హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? ఫోర్ డేస్ నుండి ఎపిసోడ్ రాలేదని చాలా కోపంగా అయితే ఉన్నారు కదా. ఆ కోపాన్ని తగ్గించేలా ఈరోజు కూల్గా ఎపిసోడ్ మాత్రం హ్యాపీగా వినండి. ఇక ఆలస్యం చేయకుండా హండ్రెడ్ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ హండ్రెడ్. నాకు ఒక ఐడియా వచ్చింది బావా. చర్నీ గారి మీద మామయ్యకు ఏదో ఆందోళన, టెన్షన్ ఉన్నట్టుగా ఉంది. అందుకే ఆమె గురించి ఆలోచిస్తున్నారు. అందుకే ఇలా చేస్తే ఖచ్చితంగా మామయ్యలో మార్పు వస్తుంది అని చెప్పింది వర్షిణి. సరే వర్షిణి, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏ ఒక్క అవకాశం విడిచిపెట్టకుండా ప్రయత్నించాలి అన్నాడు వరుణ్. వెంటనే అన్నయ్య అంది వర్షిణి చరణి వాయిస్లో. అప్పటికే ప్లాన్ ప్రకారం వర్షిణి అలా మాట్లాడుతుంది అని తెలిసినప్పటికీ ఒక్కసారిగా తుళ్ళిపడ్డాడు వరుణ్. పూర్తిగా వర్షిణి వాయిస్ చరణిలాగానే అనిపించింది. లే అన్నయ్య, మాట్లాడు అన్నయ్య, నువ్విలా అచేతనంగా పడి ఉంటే చూస్తూ భరించడం నా వల్ల కావటం లేదు. నువ్వు త్వరగా కోలుకోవాలని ఇప్పుడే టెంపుల్కి వెళ్ళి అర్చన కూడా చేయించుకుని వచ్చాను. ప్రసాదం కూడా తెచ్చానన్నయ్య. ఒక్కసారి కళ్ళు విప్పి చూడు అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య అంటూ మాట్లాడుతోంది వర్షిణి అదే చరణి వాయిస్లో కొంచెం కూడా చేంజ్ లేకుండా. ఇది కాదు వర్షిణి, ఇంకా ఏదైనా మాట్లాడు. పోనీ నాకు రమ్యకి పెళ్లి డేట్ ఫిక్స్ చేసినట్లు చెప్పు. అలా అయితే నాన్నగారిలో మార్పు వస్తుందేమో, ఒక్కసారి ట్రై చేసి చూడు అన్నాడు వరుణ్ ఆతృతగా. లేదు వరుణ్ బావా, అలా కాదు. నాకెందుకో ఇదేది రీజన్ కాదు అనిపిస్తోంది. మామయ్య ఇంకెందుకో బాధపడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు అనిపిస్తోంది. కాసేపు ఓపిక పట్టు, నన్ను కాస్త ప్రయత్నం చేయని బావా అంది వర్షిణి. మళ్ళీ తన మాటలను మొదలుపెట్టింది. అన్నయ్య, నీకొక హ్యాపీ న్యూస్ చెప్పనా? మన కంపెనీ మన చేతుల్లో నుండి చేజారిపోకుండా హ్యాపీగా కాపాడుకోగలిగాం. అంతేకాదు అన్నయ్య, ఆ వర్షిణి, అదే విశ్వనాథ్ కూతురు వర్షిణిని కంపెనీలోకి కనీసం అడుగు అడుగు కూడా పెట్టనీలేదు తెలుసా? మన వరుణే ప్రస్తుతం కంపెనీని చూసుకుంటున్నాడు, అన్నీ బాధ్యతగా చేస్తున్నాడు. నేను చక్రి కూడా సహాయంగా ఉంటున్నాం. సో టెన్షన్ పడవలసిన అవసరమే లేదు. నువ్వు త్వరగా కోలుకుంటే చాలు. ప్లీజ్ అన్నయ్య, లేవవా, ఒక్కసారి నన్ను చూడవా? ఈ మాటలకు కూడా సంపత్లో ఎటువంటి చలనం లేదు. ఏం చేయాలో పాలుపోక కాసేపు ఫ్యామిలీ గురించి మాట్లాడింది. అయినా ఎటువంటి ప్రయోజనం కనిపించలేదు. చివరి అస్త్రంగా తన మనసులో ఉన్న అనుమానాన్ని నిజం చేస్తూ మాట్లాడడం మొదలుపెట్టింది వర్షిణి చరణి వాయిస్లో. అన్నయ్య, అన్నయ్య, నేను మోసపోయానన్నయ్య. నన్ను నన్ను చక్రి మోసం చేశాడు. నువ్వు తప్ప నాకు వేరొక దిక్కు లేదు. నన్ను కాపాడు అన్నయ్య. నువ్వు లేకపోతే నన్ను ఏం చేస్తారో తెలియదు. ఎన్ని సంవత్సరాలు మాయలో ఉండిపోయాను, పూర్తిగా మోసపోయాను అన్నయ్య, పూర్తిగా మోసపోయానంటూ ఏడుపు స్వరంతో మాట్లాడింది వర్షిణి.
అప్పటి వరకు ఉలుకు పలుకు లేకుండా, కనీసం చలనమైనా లేకుండా, హార్ట్ బీట్ కూడా చాలా తక్కువగా ఉన్న సంపత్ ఒక్కసారిగా చరణి బాధగా మాట్లాడిన మాటలకు స్పందించాడు. నెమ్మదిగా కుడి చేతి వేళ్లు కదిపాడు. అప్పటి వరకు టెన్షన్గా ఉన్న వరుణ్లో ఒక్కసారిగా ఉత్సాహం వచ్చింది. వర్షిణి, ఈ మాటలు నాన్నగారు మనసుకు దగ్గరగా వెళ్తున్నాయి. అంటే అంటే అత్తయ్య అపాయంలో ఉంది అంటే నాన్నగారు తట్టుకోలేకపోతున్నారు. ఇంకా అదే ఫ్లోలో మాట్లాడు, నేను వెళ్ళి వెంటనే అనుని తీసుకుని వస్తాను అన్నాడు వరుణ్ సంతోషంగా. సరే బావా, నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటాను అన్న వర్షిని సంపత్ వైపు చూసి, చరణి ఆంటీ కష్టంలో ఉన్నారు అంటే మామయ్యలో మార్పు వచ్చింది అంటే ఖచ్చితంగా అతని మనసులో ఏదో రహస్యం దాగి ఉంది. కాబట్టి ఇంకేదైనా కల్పించి మాట్లాడాలి. నిజంగానే చరణి ఆంటీ బాధపడుతున్నట్లుగా మామయ్యని నమ్మించాలి అనుకుంటూ మళ్ళీ మొదలుపెట్టింది వర్షిని తన మాటలను. ప్రేమించానన్నయ్య, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నాకంటే ఎక్కువగా చక్రిని నమ్మాను. నిజంగానే తన ప్రేమ కోసం ఎన్ని సంవత్సరాల నుండి తనను సొంతం చేసుకుని తన పగను నా పగగా మార్చుకున్నాను. చివరికి మిమ్మల్ని కూడా దూరం చేసుకోవడానికి సిద్ధపడ్డాను. కానీ కానీ ఈరోజు నిలువున చక్రి చేతుల్లో మోసపోయాను అన్నయ్య, మోసపోయాను. తను నయవంచకుడు, నన్ను మోసం చేశాడు అన్నయ్య, పూర్తిగా నమ్మించి మోసం చేశాడు అన్న మాటలకు ఒక్కసారిగా సంపత్ నరాలు బలంగా బిగుసుకున్నాయి. కుడి చేతిని గట్టిగా బిగిస్తూ బెడ్షీట్ని గట్టిగా నులుముతున్నాడు. హార్ట్ బీట్, పల్స్ రేట్ కూడా నెమ్మదిగా ఇంక్రీజ్ అవుతున్నాయి. ఏదో చెప్పలేని బాధతో తలని అటూ ఇటూ భారంగా తిప్పుతూ కాళ్ళు కదిపేందుకు ప్రయత్నిస్తున్నాడు సంపత్. ఇక తనకు పూర్తిగా స్పృహ వచ్చే వరకు ఆగకూడదు అనుకుంటూ ఇంకా మాట్లాడుతోంది వర్షిని. నిన్ను నాన్నని మోసం చేశాను కదా, నాకు తగిన శిక్షే పడిందన్నయ్య. ఇక నాకు బ్రతికే అర్హత లేదు, ఇక నాకు బ్రతకాలని కూడా లేదు అన్నయ్య. చివరిసారిగా నిన్ను చూసి నీతో నా బాధను చెప్పుకోవాలనే వచ్చాను. నిన్ను చూశాను, నా బాధను కూడా చెప్పుకున్నాను. ఈ సంతోషంతో ఇక ఆనందంగా వెళ్ళిపోతాను, మీ అందరికీ దూరంగా వెళ్ళిపోతాను అన్నయ్య. ఇదే ఈ చెల్లి నీతో మాట్లాడుతున్న చివరి మాటలు అంటూ చిన్నగా గాజుల శబ్దం చేసింది వర్షిని. తను నిజంగానే చనిపోవడానికి వెళ్తోంది అని అర్థమైంది సంపత్ మనసుకు. అందుకే తనకు తెలియకుండానే అతని చేయి వర్షిణి చేతిని గట్టిగా పట్టుకుంది. తన చెల్లెలే అనుకుని ఇంకా పిడికిలి గట్టిగా బిగించాడు. కానీ కళ్ళు తెరిచేందుకు ఇబ్బంది పడుతున్నాడు. ఇంతలో వరుణ్ డాక్టర్ అనుతో కలిసి రూమ్కి వచ్చాడు.
సంపత్తులో వచ్చిన మార్పుతో వెంటనే ట్రీట్మెంట్ కూడా మార్చి త్వరగా సిస్టర్ని పిలిచి అన్నీ అరేంజ్ చేయడం మొదలుపెట్టింది అను. అతను స్పృహలోకి వచ్చిన వెంటనే వర్షిణిని చూస్తే ఎంత పెద్ద గొడవ జరుగుతుందో, ఎంత ప్రమాదం అవుతుందో తెలిసి నెమ్మదిగా వర్షిణి చేతిని విడిపించుకుని వరుణ్ చేతిని ఆ ప్లేస్లో పెట్టి అక్కడి నుండి నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయింది వర్షిణి. కాసేపటి తర్వాత నెమ్మదిగా అతి బలవంతం మీద కళ్ళను విప్పడానికి ప్రయత్నించాడు సంపత్. కాసేపటి వరకు ఇబ్బందిగా అనిపించిన తరువాత కళ్ళు విప్పి చుట్టూ చూశాడు. ఎదురుగా, నాన్నగారు ఎలా ఉన్నారు? ఇప్పుడు బాగానే ఉందా? నా మాటలు మీకు వినిపిస్తున్నాయా అంటూ ఆతృతగా అడుగుతున్నాడు వరుణ్. కానీ సంపత్ చెవులకు అంతా బ్లాంక్గా ఉంది, ఏమీ వినిపించటం లేదు. కేవలం అంతకుముందు చరణి నన్ను కాపాడన్నయ్యా, నేను మోసపోయాను అని చెప్పిన మాటలే పదే పదే చెవుల్లో మారుమోగుతున్నాయి. చరణి చరణి అంటూ మళ్ళీ మళ్ళీ అదే పేరు చెప్తున్నాడు సంపత్. తన కళ్ళు కూడా తన చెల్లెల గురించే వెతుకుతున్నాయి. అత్తయ్య అమ్మ ఇప్పుడే ఇంటికి వెళ్ళారు నాన్నగారు. మీకు బాగోలేనప్పటి నుండి కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా వాళ్ళిద్దరూ ఏడుస్తూ ఇక్కడే కూర్చున్నారు. అందుకే నేనే బలవంతంగా పంపించాను. కాసేపట్లో వచ్చేస్తారు అంటూ అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని నెమ్మదిగా తడుతూ నేనున్నాను అనే ధైర్యం ఇచ్చేలా మాట్లాడాడు వరుణ్. నేను వెంటనే చరణిని చూడాలి, నేను వెంటనే చరణిని చూడాలి, నేను వెంటనే చరణిని చూడాలి అంటూ అను ఇచ్చిన ఇంజెక్షన్కి నెమ్మదిగా స్పృహ తప్పిపోయాడు సంపత్. ఏమైందను, నాన్నగారేంటి మాట్లాడడం లేదు అంటూ కంగారు పడుతున్న వరుణ్తో, don't worry Varun, నేనే తనకు స్ట్రెస్ రిలీఫ్ ఇంజెక్షన్ ఇచ్చాను, అందుకే కాసేపు నిద్రపోతారు. కానీ ఒక్క విషయం, నిద్ర లేచిన తరువాత చరణి ఆంటీని చూడాలి అని పట్టుపట్టినా ఆశ్చర్యపోవాల్సిన పనైతే లేదు. కాబట్టి వీలైతే ఆమెను వెంటనే ఇక్కడికి రమ్మనమని చెప్పు అంది అను. నో అను, అది అది జరగని పని. అత్తయ్య గురించి నీకు తెలుసు కదా, తను ఖచ్చితంగా రాదు అన్నాడు వరుణ్ టెన్షన్గా. నాకు కూడా తెలుసు వరుణ్, కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అతను ఆంటీ పేరు మాత్రమే జపిస్తున్నారు కాబట్టి తన చెల్లెల్ని చూడలేకుండా ఉండలేకపోవచ్చు. మళ్ళీ పరిస్థితి ముందుకు రావచ్చు, ఇంకా అంతకు మించి ఏమైనా జరగచ్చు, నువ్వే ఆలోచించుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది అను. ఇంతలో లోపలికి వచ్చిన వర్షిణి వైపు మళ్ళీ అయోమయంగా చూశాడు వరుణ్. ఏం పర్వాలేదు బావా, మేనేజ్ చేద్దాం, ట్రై చేద్దాం, ఇంకా కాకపోతే అప్పుడు ఆలోచిద్దాం. ముందు శిశిర ఆంటీని, తాతయ్యని, స్వప్నని రమ్మనమని కాల్ చేయి బావా అని వెంటనే తన ఫోన్ తీసుకుని రమ్యకు కాల్ చేసింది వర్షిణి.
హలో వర్షిణి, ఇక్కడ ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, ఎటువంటి ఇబ్బంది లేదు. అంతేకాదు మనం అనుకున్నట్టుగానే ఇన్ టైంలో అందరికీ క్యాష్ క్రెడిట్ అయింది. సో ఇక నో వరీస్, అందరూ హ్యాపీ అంటూ చెప్పింది రమ్య సంతోషంగా. Good good Ramya, thank you so much. ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయం నీకు చెప్తాను, వెంటనే హాస్పిటల్కి రాగలవా అంది వర్షిణి. వర్షిణి మాటలు వినగానే కంగారు మొదలైంది రమ్యలో. ఏమైంది వర్షిణి, is everything fine? మామయ్య ఎలా ఉన్నారు అంటూ అడిగిన రమ్యతో, yeah Ramya, no need to tension, నీతో మాట్లాడాలి అందుకే రమ్మంటున్నా. వెంటనే ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి బయలుదేరిరా. సరే వర్షిణి, ఇప్పుడే వస్తున్నాను అంటూ రమ్య కూడా బయలుదేరింది. వరుణ్ ఫోన్తో ఆ రాత్రి సమయంలోనే హరినాథ్ కుటుంబం కూడా బయలుదేరి వచ్చారు. ఏమైంది వరుణ్, నాన్నగారు ఎలా ఉన్నారు అంటూ ఆతృతగా అడిగిన హరినాథ్తో, కంగారు పడద్దు తాతయ్య, అమ్మ నువ్వు కూడా టెన్షన్ పడకు, నాన్నగారు ఆరోగ్యం పూర్తిగా బాగుంది, ఇప్పుడే మెలకువ కూడా వచ్చింది, మళ్ళీ ఇంజెక్షన్ చేయడంతో నిద్రపోతున్నారు, కాసేపట్లోనే స్పృహలోకి వస్తారు, అప్పుడు మనందరం ఉంటే బాగుంటుంది కదా అనిపించింది, అందుకే అందరినీ రమ్మనమన్నాను అన్నాడు వరుణ్ కూల్గా. చాలా మంచి పని చేసావు వరుణ్, నిజంగా భగవంతుడికి ఎన్ని నమస్కారాలు పెట్టినా ఎన్ని మొక్కులు తీర్చినా తక్కువే. మీ నాన్నగారు మళ్ళీ స్పృహలోకి వచ్చేలా చేసినందుకు చాలా సంతోషంగా ఉందిరా నాన్న అంది శిశిర ఆనందంగా. కానీ ఒక్క విషయం అమ్మా, కంగారు పడకుండా వినండి. నాన్నగారు అన్న వరుణ్ మాటలు వినేసరికి ఒక్కసారిగా అందరిలో సంతోషం మాయమైపోయింది. ఏమైంది వరుణ్, అంటే నువ్వు అబద్ధం చెప్తున్నావా? మీ నాన్నగారికి బాగానే ఉందా అంటూ మళ్ళీ ఆత్రం ఎక్కువై చాలా ఆందోళనగా అయోమయంగా టెన్షన్గా అడిగింది శిశిర. అమ్మా, ఎందుకు టెన్షన్ పడతావు, కూల్గా ఉండు, నాన్నగారు బాగానే ఉన్నారు. నేను చెప్పేది ఒక్కసారి విను. నాన్నగారు స్పృహలోకి వచ్చిన దగ్గర నుండి చరణి అత్తయ్య గురించి అడుగుతున్నారు, అందుకే ఏం చేయాలో తోచటం లేదు. అత్తయ్యని ఎలా అయినా చూడాలి అంటున్నారు. ఇప్పుడు స్పృహలోకి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చరణి అత్తయ్య గురించి అడిగితే ఏం చేయాలో అనేది మాకు టెన్షన్గా ఉంది అన్నాడు వరుణ్ కాస్త కంగారుగా. అవునా, మీ నాన్నగారు చరణి గురించి అడుగుతున్నారా? అయితే ఇంకా ఆలోచిస్తావేంట్రా? పద వరుణ్, నన్ను వెంటనే చరణి దగ్గరికి తీసుకుని వెళ్ళు, తన కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడైనా హాస్పిటల్కి తీసుకుని వద్దాం అంది శిశిర చాలా కంగారుగా. శిశిర మాటలకు అవాక్కైంది రమ్య. తనకు మళ్ళీ చరణి చరణిని హాస్పిటల్లోకి లేదా తమ కుటుంబంలోకి అడుగు పెట్టించడం కూడా ఇష్టం లేదు. అందుకే, ఏంటి అత్తయ్య, ఇంత మోసపోయిన తర్వాత కూడా ఇంకా మా అమ్మని బ్రతిమలాడతాను, కాళ్ళు పట్టుకుంటాను, బుజ్జగిస్తాను, ఇక్కడికి తీసుకుని వస్తాను అంటున్నారు.
అయినా తనని ఎందుకు తీసుకుని రావాలి? మనమే ఏదో ఒకలా మేనేజ్ చేద్దాం, మామయ్యకి నయమయ్యేలా చూసుకుందాం. మళ్ళీ అమ్మను ఇంట్లోకి రానిచ్చి ప్రాబ్లమ్స్ని మాత్రం కొంచెం కూడా పెంచుకోవద్దు. ఇప్పటి వరకు తన వల్ల జరిగిన నష్టం చాలు, ఇకపై తన అవసరం మనకి లేనే లేదు అంది రమ్య చాలా ఆవేశంగా. అవును అత్తయ్య, రమ్య చెప్పింది పూర్తిగా నిజం. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో చరణి ఆంటీని వెనక్కు తెచ్చే కన్నా మనమే ఏదో ఒకలా మేనేజ్ చేయటం చాలా మంచిది అంది వర్షిణి కూడా. అసలు ఏం మాట్లాడుతున్నారు మీ ఇద్దరు? స్పృహలో ఉండే మాట్లాడుతున్నారా? ఇప్పుడు మీ మామయ్య ఆరోగ్యంగా ఉండటం ముఖ్యం, అంతేగాని పంతాలు పట్టింపులు ముఖ్యం కాదు. ఆస్తి మీద మక్కువతో చరణి దూరంగా జరిగిన మాట నిజమే, నేను ఒప్పుకుంటాను. అలా అని తనకు తన అన్నయ్య మీద ప్రేమ ఆప్యాయత లేవని కాదు కదా. ఖచ్చితంగా తన అన్నయ్య మీద ఇష్టం ప్రేమ తగ్గిపోవు కదా. నేను వెళ్ళి మాట్లాడతాను, ఖచ్చితంగా ఒప్పించి తీసుకుని వస్తాను అంది శిశిర కాస్త ఎక్కువగానే నమ్మకంగా. ఆగు శిశిర అన్నారు హర్నాథ్. ఒక్కసారిగా తన వైపు చూసిన శిశిరతో, కంగారు పడకు, వర్షిని రమ్య చెప్పిన మాటలే నిజం. అన్నయ్య మీద ప్రేమ ఇష్టం ఉన్న ఏ చెల్లి ఇంత దారుణంగా మోసం చేయడానికి చూడదు. ఇక చరణి గురించి ఆలోచించుకు. మీరేం చేద్దామనుకుంటున్నారు వరుణ్ అన్నారు హర్నాథ్. తాతయ్య, ప్రస్తుతానికి నాన్నగారు పూర్తిగా స్పృహలోకి వచ్చే వరకు అత్తయ్య చేసిన పనులు మళ్ళీ మాట్లాడడం మంచిది కాదు. అందుకే రమ్యను చూపించి రమ్య చేత అత్తయ్య ఇంటికి వెళ్ళిందని ఏదో ఒక కారణం చెప్పించి నాన్నగారిని నమ్మించడానికి ట్రై చెయ్యాలి అన్నాడు వరుణ్ కాస్త సందేహంగా. గుడ్, ఇలానే ప్రయత్నిద్దాం వరుణ్, మరీ కుదరకపోతే అప్పుడు ఆలోచిద్దాం అని అందరూ మాట్లాడుకుంటున్న సమయంలోనే సిస్టర్ వచ్చి, సార్ సంపత్ గారికి స్పృహ వచ్చింది, మీరంతా లోపలికి వెళ్ళండి, నేను వెంటనే వెళ్ళి మేడంని తీసుకుని వస్తాను అంటూ కంగారుగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది సిస్టర్. వెంటనే లోపలికి వెళ్ళారు అందరూ. వర్షిణి మాత్రం బయట డోర్ దగ్గరే మౌనంగా ఉండిపోయింది. నెమ్మదిగా కళ్ళు విప్పి చుట్టూ చూశాడు సంపత్. ఎదురుగా కన్నీళ్లు తుడుచుకుంటూ శిశిర, ఆ పక్కనే హరనాథ్, ఆ పక్కన పాపం బాధగా మొహం పెట్టి ఒక పక్క ఆనందంతో మరొక పక్క ఆందోళనగా చూస్తున్న స్వప్న, రమ్య అలాగే వరుణ్ కూడా కనిపించారు. ఇంకా తన కళ్ళు చరణి గురించే వెతుకుతున్నాయి. ఆ విషయం అక్కడున్న ప్రతి ఒక్కరికి అర్థమైంది. కానీ ఎవ్వరూ ఆ విషయం గురించి మాట్లాడలేదు. ఎలా ఉంది సంపత్ అన్న హర్నాథ్ మాటలకు, నాన్నగారు చరణి ఏది అంటూ అడిగాడు సంపత్ నీరసంగా. ఉందిరా, వస్తోంది. ముందు నీకెలా ఉందో చెప్పు. లేదు నాన్నగారు, మీరేదో దాస్తున్నారు. చరణి ఎలా ఉంది? నేను వెంటనే తనను చూడాలి. ఇక్కడికి రమ్మనమని చెప్పండి నాన్నగారు అన్నాడు సంపత్ కాస్త బాధగా. చరణి బాగుంది, తనకేం కాలేదు. ఇప్పుడే ఇంటికి వెళ్ళింది, ఉదయాన్నే వస్తుంది, మేమంతా ఉన్నాం కదా అంటూ నచ్చ చెప్పారు హర్నాథ్. లేదు, మీరేదో దాస్తున్నారు, నేను వెంటనే చరణిని చూడాలి అంటున్న సంపత్ చేతిని పట్టుకుని, మామయ్య ఇందులో దాచడానికి ఏముంది, అమ్మ నిజంగానే ఇప్పటి వరకు ఇక్కడే మీ పక్కనే చైర్లో కూర్చుని ఉంది. పాపం నీకు బాగాలేనప్పటి నుండి తిండి నిద్ర కూడా లేకుండా ఉండడంతో కాస్త నీరసించింది. నిజానికి కళ్ళు కూడా తిరిగిపోయింది తెలుసా, అందుకే బలవంతంగా ఇంటికి పంపించాం. రాత్రి కాసేపు రెస్ట్ తీసుకుని ఉదయాన్నే రమ్మనమన్నా. ఇంతలో నీకు స్పృహ వచ్చేసింది కాబట్టి నువ్వేం టెన్షన్ పడకు, ఉదయాన్నే అమ్మ నాన్న వస్తారు, హ్యాపీగా ఉండు మామయ్య అంటూ ప్రేమగా చెప్పింది రమ్య నవ్వుతూ. రమ్య మాటలు కాస్త నమ్మకంగానే అనిపించాయి సంపత్కి. కానీ తన మనసులో ఆందోళన మాత్రం అలానే ఉంది. నిజంగానే చరణి ఇబ్బందుల్లో ఉందేమోనని అనుమానం దహించి వేస్తోంది. బట్ వాళ్ళ మాటల ప్రకారం చరణికి ఏం కాలేదు అని అర్థమవుతోంది. మీరు ముందు ప్రశాంతంగా ఉండండి, అంతా ఇక్కడే ఉన్నాం, అందరం బాగున్నాం, మీరొక్కళ్ళు త్వరగా కోలుకుని ఇంటికి వస్తే చాలు అంది శిశిర. అలా కాసేపు మాట్లాడుతూ అందరూ అక్కడే ఉన్నారు. అంకుల్కి కాసేపు రెస్ట్ అవసరం, మరీ ఎక్కువసేపు మాట్లాడించకండి, అన్నీ బాగుంటే రెండు రోజుల్లో అంకుల్ని డిశ్చార్జ్ చేయొచ్చు అని అను చెప్పడంతో అందరూ సంతోషించారు. బట్ ఒక్క విషయం అని అను చెబుతున్నంతలోనే లేచేందుకు ప్రయత్నిస్తున్న సంపత్ కాళ్ళు ఎడం చేయి సహకరించటం లేదు. వెంటనే అందరూ టెన్షన్ పడ్డారు. ఏమైందను, ఎందుకు నాన్నగారు లేవలేకపోతున్నారు అన్న వరుణ్తో, అదే చెప్పాలి అనుకుంటున్నాను వరుణ్, అంకుల్కి ఇప్పుడు వచ్చిన స్ట్రోక్ నార్మల్ది కాదు, పెరాలసిస్ స్ట్రోక్. సో అతను లేచి నడవడం సాధ్యం కాదు. అలా అని పూర్తిగా జీవితాంతం నడవలేరు అని చెప్పను. ట్రీట్మెంట్ ద్వారా నెమ్మదిగా కోలుకుంటారు, బట్ దానికి కొంత సమయం అయితే పడుతుంది అంటూ చెప్పింది అను. వెంటనే సంపత్ గట్టిగా no no no, I can't believe, నేను నమ్మను, నేను ఎప్పట్లానే లేవగలను, ఎప్పట్లానే మళ్ళీ నడవగలను అంటూ ఆవేశంగా లేచేందుకు ప్రయత్నించాడు సంపత్. కానీ తన వల్ల కాలేదు. తన కాళ్ళు ఎడమ చేయి కొంచెం కూడా సహకరించటం లేదు. అందుకే బాధపడుతూ మళ్ళీ అలానే బెడ్పై చేరిపోయాడు సంపత్.
అంకుల్, టెన్షన్ పడకండి, ఇది శాశ్వతం కాదు, కేవలం కొన్ని రోజులు ట్రీట్మెంట్తో మొత్తం సెట్ అవుతుంది. మీరు ఇలా బాధపడినా కృంగిపోయినా అనవసరంగా సమస్య ఎక్కువ అవుతుంది. నా మాట వినండి, అర్థం చేసుకోండి అంది అను. అప్పటికీ బాధపడుతూ ఉండిపోయాడు సంపత్. అలా మరో ఆలోచన లేకుండా తన జీవితం ఇలా అయ్యిందే అన్న బాధతోనే రెండు రోజులు గడిచిపోయాయి. అలా రెండు రోజులు గడిచిన తరువాత తనని సంపత్ని ఇంటికి తీసుకుని బయలుదేరారు వీల్ చైర్లో. బాధగానే కారులో కూర్చున్న సంపత్ కార్ రెస్ట్ హౌస్ దగ్గర ఆగిన తరువాత కిందకు దిగాడు. రెస్ట్ హౌస్ చూడగానే ఒక్కసారిగా టెన్షన్ మొదలైంది సంపత్లో. ఇదేంటి ఎక్కడికి తెచ్చావు? మన ఇంటికి ఎందుకు తీసుకుని వెళ్ళలేదు వరుణ్? ఏమైంది అంటూ ఆవేశంగా అడిగాడు సంపత్. నాన్నగారు, అన్నీ నెమ్మదిగా మాట్లాడుకుందాం, ముందు లోపలికి పదండి అంటూ వరుణ్ నచ్చచెప్పి తీసుకుని వెళ్ళాడు. ఎక్కువ స్ట్రెయిన్ వద్దంటూ ఉదయాన్నే అన్నీ మాట్లాడుకోవచ్చు అంటూ నెమ్మదిగా తన గదిలో పడుకోబెట్టారు. ఎన్నో టెన్షన్స్ మరెన్నో ఆలోచనలతో తన తలలో నరాలు పేలిపోతున్నట్టుగా అనిపించి అలసటగా ఉండడంతో కాసేపటికే నిద్రలోకి జారుకున్నాడు సంపత్. శిశిరకు సంపత్ని అప్పచెప్పి వర్షిణిని కలిసేందుకు వరుణ్ తన గదికి వెళ్ళాడు. అప్పటికే వరుణ్ గురించి ఎదురుచూస్తోంది వర్షిణి. వరుణ్ చాలా నీరసంగా పీకుపోయిన మొహంతో కళ్ళ కింద నల్లని చారలతో నిస్సత్తువుగా అలసటగా కనిపించగానే ఒక్కసారిగా వర్షిణి పరిగెత్తుకుంటూ వచ్చి తనని వాటేసుకుంది. వరుణ్ కూడా అప్రయత్నంగానే వర్షిణి చుట్టూ తన చేతులు బిగించి గుండెలకు గట్టిగా హత్తుకున్నాడు. నాన్నగారింటికి రావడం చాలా సంతోషంగా ఉంది వర్షిణి, కానీ సమస్యల వలయమంతా గుర్తుకు వస్తూ ఉంటే భయంగా కూడా ఉంది. ఏమీ అర్థం కావటం లేదు అన్న వరుణ్ వైపు చిన్న చిరునవ్వుతో చూసి తన చేతిని పట్టుకుని నెమ్మదిగా తెచ్చి బెడ్పై కూర్చోబెట్టింది వర్షిణి. ఉదయాన్నే చరణి అత్తయ్య గురించి నాన్నగారు అడిగితే అంటూ ఏదో మాట్లాడుతున్న వరుణ్ నోటిపై చేయి అడ్డుపెట్టి ఉష్ మాట్లాడుకు అంటూ గుసగుసగా చెప్పింది వర్షిణి. కాస్త ఆశ్చర్యంగా ఇంకాస్త అయోమయంగా చూస్తున్న వరుణ్ రెండు చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని సూటిగా వరుణ్ వైపే చూస్తూ తన పెదాలను ఆ అతని పెదాలతో బంధించింది. గాఢంగా ఇచ్చిన ఆ ముద్దులో కొంచెం కూడా వేరే ఆలోచనలకు తావులేదు. కేవలం అలసటను, బాధను, భయాన్ని మాన్పించడానికి అన్నట్లు భరోసాగా ఇష్టంగా అనిపించింది అతనికి. వెంటనే వరుణ్ కూడా వర్షిణిని గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టుకున్నాడు. ఆమె విశాలమైన గుండెలపై తలపెట్టుకుని అలా చేరబడ్డాడు. భర్త అలసటను ఇబ్బందిని తీర్చడమే భార్య కర్తవ్యం. అందుకే వర్షిణి కూడా చంటి పిల్లాన్ని సంభాళిస్తున్నట్లు చాలా ఆప్యాయంగా ప్రేమగా అతన్ని పట్టుకుని అభిమానంగా అతని తనలోనికి తన వేళ్లను చొప్పించి నెమ్మదిగా అతని మనసు శరీరం రెండూ రిలాక్స్ అయ్యేలా మసాజ్ చేస్తున్నట్టుగా సాఫ్ట్గా ఫింగర్స్ని అటూ ఇటూ హెయిర్లో మూవ్ చేస్తోంది.
ఎన్ని పనులున్నా ఇంకెన్ని టెన్షన్స్ ఉన్నా నిద్ర కూడా చాలా ముఖ్యం వరుణ్. కేవలం నిద్ర లేకపోవటం వల్లే ఇంత అందమైన ముఖం చూడు ఎలా తయారైందో. నీ అందాన్ని నీ కళ్ళే రెట్టింపు చేస్తాయి వరుణ్. నీ చూపే నీలో అట్రాక్షన్ పాయింట్. అంతేకాదండో శ్రీవారు, నిద్ర అనేది మనలో శక్తిని పెంచడానికి, మనసును మళ్ళీ ఉత్సాహంగా తయారు చేయటానికి, శరీరాన్ని ఎనర్జీగా మార్చడానికి ముఖ్యం. అటువంటి నిద్ర లేకపోవడం వల్లే చూడు ముఖమంతా ఎలా పీకుపోయింది, ఎలా ఉన్నావో. ఇప్పుడు మామయ్య ఇంటికి వచ్చేశారు, మనందరం ఒకే దగ్గర హ్యాపీగా ఉన్నాం. ఆఫీస్ కూడా మన చేతుల్లోనే ఉంది. ఇంతకన్నా మనకేం కావాలి చెప్పు? ముందు ప్రశాంతంగా నిద్రపో, తరువాత అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అంటున్న వర్షిణి మాటలు కూడా కాస్త అటూ ఇటుగా వినిపించి వినిపించకుండా అవుతుంది వరుణ్కి. దానికి కారణం అతను చాలా రోజుల తరువాత వర్షిణి గుండె గుడిలో ప్రశాంతంగా అలసట తీర్చుకుంటున్నాడు. ఎన్నో రోజుల నుండి తనలో పేరుకుపోయిన అలసట, బాధ, భయం అన్నీ మర్చిపోయి ఆమె స్పర్శతో చాలా రిలాక్స్గా, ఫ్రెష్గా అనిపిస్తోంది అతనికి. ఏదో మాట్లాడదాం అని తన మనసులో అనిపిస్తున్నా అతని కళ్ళు నెమ్మదిగా మూసుకుంటున్నాయి. నిద్రలోకి జారుకుంటున్న వరుణ్ణి గమనించిన వర్షిని నెమ్మదిగా బెడ్ రెస్ట్కి చేరబడి అతడికి ఇంకాస్త ఫ్లెక్సిబుల్గా పడుకునేందుకు అవకాశం ఇచ్చేలా సెట్ చేసింది. దాంతో కాసేపట్లోనే పూర్తి నిద్రలోకి జారుకున్నాడు వరుణ్. అలానే వర్షిణి కూడా నిద్రపోయింది. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, ఇంట్రెస్టింగ్గా ఉందో లేదో కామెంట్ రూపంలో చెప్పండి. ఇప్పటి వరకు మన సీరియల్ నైంటీ నైన్ ఎపిసోడ్స్ అయ్యి ఇది వందో ఎపిసోడ్ అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ సీరియల్ని ఇంత బాగా ఆదరిస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. ఇంకొక పది ఎపిసోడ్స్లో ఈ సీరియల్ పూర్తిగా కంప్లీట్ చేసి మరొక సరికొత్త సీరియల్ మొదలుపెట్టబోతున్నా. మరి ఆ కొత్తగా మొదలు పెట్టాల్సిన సీరియల్ ఎలా ఉంటే మీకు నచ్చుతుంది, ఎలా ఉండాలి అని మీరు అనుకుంటున్నారు? మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.